ఇంత పనికి మాలిన ట్రాఫిక్ సిస్టమ్ ఎక్కడన్నా ఉందా? కేబీఆర్ పార్క్ ముందు జర్నలిస్ట్ కాలనీ రోడ్డు నెంబర్ 1. మళ్ళీ ఇక్కడ ఈ బాలకృష్ణ హౌస్ దగ్గర 1 కిలోమీటర్ తిరిగి పోవాలి, కిలోమీటర్ తిరిగి పోవాలన్నమాట. అసలు ఇక్కడ ఈ స్ట్రైట్కి వెళ్ళకుండా ఇక్కడ బారికేడ్ పెట్టి కిలోమీటర్ పంపించి ఏం సాధిస్తారు? ఇది ఇప్పుడు ఆ బస్సు దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఈ బస్సు దగ్గర ఎందుకు ఇలా ట్రాఫిక్ ఎక్కడ ఆగకుండా వెళ్ళటానికి అని చెప్పేసి ఈ ఎక్స్టెన్షన్ పెట్టారు ఇటువైపు. ఈ రోడ్డు ఇప్పుడేమన్నా ఆగకుండా వెళ్తుందా? ఇవన్నీ అంతా కూడా రావాలి. బ్రిడ్జికి బ్రిడ్జ్ నుంచి మళ్ళీ స్ట్రైట్కి పోవాలి, దీనికి డివైడర్ ఉంది. దాని 1 కిలోమీటర్. అది మళ్ళీ అక్కడ ఏమన్నా స్ట్రైట్కి పంపిస్తున్నారా? అక్కడ ఒక చెక్ పోస్ట్ మళ్ళీ ఇలా పోయి పోవాలి. మళ్ళీ రావాలి.
అదో అక్కడి నుంచి వచ్చిన చోటకు వచ్చాం. ఎంత టైం పడుతుంది? ఇప్పటికే 3.5 నిమిషాలు పట్టింది. ఇదే అక్కడ ఆ టర్నింగ్ దగ్గర, అసలు ఆ బాలకృష్ణ హౌస్ దగ్గర, ఆ పెట్రోల్ బంక్ దగ్గర స్ట్రైట్గా వెళ్ళేస్తే ఈ 3 నిమిషాల్లో ఇదంతా తిరగాల్సిన అవసరం ఉండేది కాదు కదా. అంటే బహుశా ఈ ఆకాశ హర్మ్యాలు, ఈ బిల్డింగ్లు ఇవన్నీ చూస్తాం మేము బస్సులో కూర్చొని. జర్నీ చేసే వాళ్ళందరూ కింద టూ వీలర్లు ఇలా పరిచయం చేద్దామని చెప్పి ఆ టర్నింగ్ అటువైపు పెట్టినట్టుంది. కానీ ఇదే దీని మీద ఎమ్మెల్యేనా మినిస్టర్లు నిర్ణయం తీసుకుంటే అవునవును నిజమే నిజమే సార్, చాలా టైం వేస్ట్ అవుతుంది అని చెప్తారేమో మరి. మొత్తంగా ఎంతసేపు పడుతుంది ఇప్పుడు? 4.5 minutes. 4.5 minutes time. ఎంతమంది ఇలా తిరిగి వస్తే అంతమంది టైం. ట్రాఫిక్ జామును నివారించేందుకు అని కదా అక్కడ బాటిల్ నెక్ జంక్షన్ అంటారు, ట్రాఫిక్ రద్దీ ఉన్న ఏరియా అంటారు. అంటే రద్దీ ఉంటే దాన్ని ఎలా లెంగ్తన్ చేసుకుంటూ పోమన్న అర్థం. మళ్ళీ ఈ వెనక బ్రిడ్జ్ మీద నుంచి వచ్చే వాహనాలు కూడా మళ్ళీ ఏమన్నా స్ట్రైట్గా అటువైపు వెళ్ళే దారి ఉందా? వాళ్ళు ఆగాల్సిందే. ఇక్కడ ఒక అధికారిక అనధికారిక సిగ్నల్స్ లాగా ఆగిపోవటం ఒకటి. 6 మినిట్స్ పట్టింది మనకి.
ఇంకా రాలేదు. ఇంకా రాలేదు. 6 మినిట్స్ దాటి, 6.5 మినిట్స్. ఇంకా రాలేదు. 6:50. 7 మినిట్స్. ఆగకుండా వెళ్తే ఎంత దూరమైనా ఆగకుండా వెళ్తున్నారు కదా అంటారు, ట్రాఫిక్ జామ్ లేకుండా. స్టిల్ ఇది జర్నలిస్ట్ కాలనీ నుంచి జూబ్లీ చెక్ పోస్ట్ వరకు రావడానికి పట్టిన టైం ఇది. ఈ మధ్యలో మీకు కనబడుతున్న సిగ్నల్స్, ఆ స్ట్రైట్ జర్నలిస్ట్ కాలనీ నుంచి కనుక స్ట్రైట్కి పంపించకుండా ఇదిగో ఇలా శాంతాడంతాలు కిలోమీటర్లు కిలోమీటర్లు ముందుకెళ్ళేసి దాని ఫ్లైఓవర్ కింద నుంచి వస్తున్నారు. 8 మినిట్స్, 8 మినిట్స్. ఎవడిస్తాడు ఈ టైంని? ఇదిగో ఆ బ్రిడ్జి నుంచి వచ్చినవి కూడా, ఆ బ్రిడ్జి నుంచి వచ్చినవి కూడా ఇలా వెళ్ళాలి. ఆగకుండా ఏమైనా వెళ్తున్నాయా? ఇప్పుడు వచ్చాం. 9.